మాదిగల కోసం మంచి ఆలోచనలతో ముందుకు వచ్చి తమను కలుసుకొని వెళుతున్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తమకు హీరో అయితే, తమ ఓట్లతో గద్దెనెక్కి అనంతరం మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమకు విలన్ అని ఎమ్మార్పీఎస్ ఉత్తరాంధ్ర కోస్తా జిల్లాల ఇన్‌ఛార్జ్ ముమ్మిడివరపు చిన సుబ్బారావు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు అన్నారు. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందా కృష్ణ మాదిగ పిలుపు మేరకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడమే తమ లక్ష్యమన్నారు. త్వరలో జరగనున్న ఎన్నికలలో ఆదిరెడ్డి శ్రీనివాస్ను అసెంబ్లీకి, మార్గాని భరత్రామును ఇంటికి పంపిస్తామన్నారు. ఎన్డీఏ కూటమికి తమ నాయకుడు మందా కృష్ణ మాదిగ మద్దతు ఇచ్చిన నేపథ్యంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిరెడ్డి శ్రీనివాస్, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న దగ్గుబాటి పురంధేశ్వరితో పాటు కూటమి అభ్యర్థులందరినీ విజయం కోసం కృషి చేస్తామన్నారు. మీడియా సమావేశంలో ఎమ్మార్పీఎస్ రాజమండ్రి టౌన్ ఇన్ఛార్జి రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి డాన్సూరి మాదిగ, వైరాల రమేష్, రాచర్ల సుధాకర్, కొల్లి శ్రీను, రమేష్, పెదపూడి ఎల్లారావు, ఎర్రా ప్రతాప్, అజ్ఞాల శ్రీను, తేజ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే క్రమంలో సమాజంలో అన్ని వర్గాలతో సమానంగా సామాజిక బాధ్యతగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రంలో మాదిగ మాదిగ కులాలకి, మాల మానవ కులాలకి, ఎస్టీలకి న్యాయం జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వం మారాలి. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, దళితులపై జరిగే దాడులు అరికట్టాలంటే ప్రభుత్వం మారాలనే నిర్ణయం మీద, మరి ముఖ్యంగా ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించిన ఈ ఎన్డీఏ కూటమికి మందకృష్ణ మాదిగ గారు ఇవాళ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, కేరళ ఇన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి మద్దతు పలికి సమాజంలో మాదిగలు చేసే ఎంతో సర్వీస్ని, ఎన్నో పథకాలు సృష్టించడానికి కారకులు తెలంగాణ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు. ఇన్ని పథకాలు సృష్టించిన మందకృష్ణ మాదిగ గారికి సమాజం పట్ల, మాదిగల పట్ల కనీసం అపాయింట్మెంట్ అడిగితే ఈ రాష్ట్ర పరిస్థితుల గురించి, మా జాతి యొక్క భవిష్యత్తు గురించి.
మీరు ఎందుకు కృషి చేయలేకపోయారు? ఇది సిగ్గుచేటు కాదా? నువ్వు మాట తప్ప మన తిప్పనంటావు, నువ్వు మాట తప్పుదా మన తిప్పుదా? నీ అనుచరులు కూడా అంతే. రాజమండ్రి పట్టణంలో ఆదిరెడ్డి కుటుంబం అంటే ప్రజలకు అనుబంధంగా దగ్గరగా ప్రతి పేటలో కూడా ప్రాణం పెట్టే అభిమానులు ఉన్నారు. అన్నిటికంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది మా మాదిగ నాయకులు కోస్తే రక్తం పచ్చగా వస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం అంటే అంత పిచ్చి, అంత పోరాట పటిమ. ఎందుకంటే 1999లో చంద్రబాబు నాయుడు దివంగత స్పీకర్ బాలయోగి గారిని ఒప్పించి వర్గీకరణ అమలు చేశాడు. 99లో అమలు అయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత మాలలో సుప్రీంకోర్టు బ్యాన్ అయింది. ఇది మీరు ఆమోద ముద్ర వేయించుకున్న రాష్ట్రపతి అలా కాదు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రావాలి, వర్గీకరణకి పార్లమెంట్ బిల్లు పాస్ చేయాలన్నారు. ఇప్పటి వరకు కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. ప్రతి పార్లమెంట్ సమావేశాల్లో ఎంఆర్ ధర్నాలు చేస్తూనే ఉన్నాం. బీజేపీ మీ అధికారంలోకి వస్తే 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చేసి మా ఆయన నిలబెట్టాం.
ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారు, మన పిల్లలకి ఉపాధి ఉంది అన్న ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీ మేము ఆలోచిస్తా ఉన్నాం. కానీ సుమారు 600 కోట్ల లాభంలో ఉన్న ఈ ప్లాంట్ కార్మికులు అడుగుతున్న డిమాండ్స్ చూస్తే గట్టిగా ఉంటే కంపెనీకి అయ్యే ఖర్చు 70 కోట్లు కనబడతా ఉంది. అంటే వాళ్ళు చెప్పిన స్టాటిస్టిక్స్ ఇవన్నీ. ఇలాంటి పరిస్థితులు ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఇదొక అంశం అయితే, రెండో అంశం, 24 రోజులు వీళ్ళు చేస్తా ఉంటే ఇంటిలో పెద్ద కొడుకుని పెద్ద కొడుకుని అని అలిగిపోయే వీళ్ళ తిప్పుతా ఉన్నాడు భరత్. ఎక్కడ ఉన్నాడు అబ్బాయి? 24 రోజులుగా మీరు ప్లాంట్ దగ్గరికి ఎందుకు వెళ్ళా? ఇది తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ అడుగుతున్న ప్రశ్న కాదు, కార్మికులు అడుగుతున్న ప్రశ్న. 24 రోజులుగా అతను రాలా. అలాగే కార్మికులు అంటా ఉన్నారు.